నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sudhakar Silks కి వచ్చామండి. వీళ్ళ దగ్గర వీడియో చేసి చాలా రోజులైంది, కొంచెం గ్యాప్ వచ్చిందండి. ఎందుకంటే సుధాకర్ గారు బిజీ ఉన్నారు అండ్ నేను కూడా కొంచెం బిజీగా ఉండి వీడియోస్ చేయలేకపోయాము. చాలామంది అడుగుతున్నారండి Sudhakar Silks లో వీడియోస్ పెట్టట్లేదు మేడం అని చెప్పేసి. సో ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి ఆఫర్తో వచ్చామండి మీ ముందుకి. ఆషాఢం రాకముందే మనకైతే ఆఫర్స్ స్టార్ట్ అయిపోయినాయి. ప్రీ ఆషాఢం ఆఫర్స్ అనుకోవచ్చండి ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా ఈ sarees. మనం ఇంతకుముందు అయితే ఇలాంటి sarees వీడియోస్ ఒక చాలా చేసామండి. లాస్ట్ టైం ఆషాఢ మాసం చేసాం, మొన్న రీసెంట్గా కూడా ఒక 1 మంత్ బ్యాక్ కూడా చేసామండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఆ ఆఫర్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అందరూ అడుగుతున్నారండి, మేడం ఆఫర్ అయిపోయిందా, మళ్ళీ sarees పెట్టండి అనేసి. సో అందరి కోరిక మేరకు మళ్ళీ అయితే ఆఫర్ ప్రైసెస్ sarees తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఇవన్నీ అయితే sarees అండి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా 2500, 2400, 1800, 1600 అలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే 1000 రూపీస్కి ఆఫర్ ప్రైసెస్లో ఇచ్చేస్తుంది. ఈరోజు వీడియోలో అయితే మనమైతే ఈ sarees అన్ని కవర్ చేస్తున్నామండి. సో Sudhakar Silks షాపు మనకి కొత్తపేటలో Narsimha Puri Colony కమాన్ లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ లో సెకండ్ షాప్ అండి వీళ్ళది. సో ఏంటంటే వీళ్ళకి కూడా Sudhakar Silks వాళ్ళకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. దాన్ని కూడా మీరు రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ సుధాకర్ గారి దగ్గర ఏంటంటే మనకి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని రకాల sarees కూడా దొరుకుతాయండి ఈ షాప్ లో. మనకి ఆల్రెడీ కస్టమర్స్ అందరికీ తెలుసు, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళైతే చాలా మంది కూడా ఈ షాప్ ని చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది, వస్తే కూడా మనకి రిసీవింగ్ కానీ అండ్ మనకి sarees చూపించడం కానీ చాలా బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా ఈ షాప్ ని ఇష్టపడుతూ ఉంటారు. అండ్ మనం ఈ షాప్ లో చేసిన గద్వాల్ sarees వీడియోస్ అయితే ఇంకా ఏ షాప్ లోనూ ఎవరూ కూడా చేయలేదండి. అన్ని వీడియోస్ అయితే చేసాము, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చాలా మంది అడుగుతున్నారండి గద్వాల్ sarees కూడా, అవి కూడా తొందరలోనే మళ్ళీ తీసుకొస్తామని చెప్పేసి సుధాకర్ గారు చెప్పారు. సో ఈ వీడియో అయితే మనమైతే ఆఫర్ sarees చూద్దామండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
sarees ఎలా ఉన్నాయి క్లియర్గా ఓపెన్ చేసి ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తానంటే మీకు నచ్చిన saree మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఐటమ్ చూసేద్దాం. చూడండి, మంచి ఫ్యాబ్రిక్ అండి. బెనారస్లో మంచి కథాన్ సిల్క్ ఫ్యాబ్రిక్, చక్కటి బ్లూ కలర్కి contrast with pink colour combination with gap border style వస్తుందండి. చాలా చక్కగా సాఫ్ట్ క్లాత్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చిన్న చిన్న అకేషన్స్ వాడుకుని కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూసే sarees ఎనీ saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఓన్లీ 1000 రూపీస్ అండి. ఈ ఆఫర్ అనేది ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు చూసి చక్కటి sarees ఉన్నాయి, చూసి పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 1000 రూపీస్. పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్.
Saree చూడగానే తెలిసిపోతుందండి స్టాక్ ఓల్డ్ స్టాక్ ఉందా ఫ్రెష్ స్టాక్ ఉందా ఎలా అని చెప్పేసి. చూడండి ఎంత నీట్గా ఉంటుంది చూడండి saree, ఎక్కడ చూసినా కూడా నీట్గా ఉంటుంది పీస్. అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నవి. అన్నీ క్లియర్గా చూపించేస్తాను. మరొక కలర్ మంచి స్నఫ్ కలర్ అండి, మంచి ఆనియన్ షేడ్ ఉంది, ఆనియన్ పింక్ అంటాం కదా, ఆనియన్ పింక్లో saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది విత్ మీనా వర్క్ వస్తుందండి. ఎంత చక్కగా ఉంటుంది చీర. అసలు 1000 రూపీస్ అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత బాగుంటుంది saree అయితే. మన ఫంక్షన్స్ వాడుకున్నా కూడా కొంచెం ఒక 5,000 to 6,000 rupees saree ఎంతటి గ్రాండ్గా ఉంటుందో అంతటి లుక్ వస్తుందండి saree అయితే. ఓన్లీ 1000 రూపీస్. అంత ఫ్రెష్ స్టాక్ అండి, బట్ కలర్ చార్ట్ ఉండవు, డిజైన్స్ సింగిల్ పీసు 2 పీసెస్ అలా ఉంటాయి కదా, అలాంటి sarees అన్ని మనం ఈ ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. మంచి జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్గా ఉంటుంది saree చూడండి. పేపర్ కూడా చూడండి, మేము కూడా తీస్తున్నాం, అంత ఫ్రెష్గా ఉన్నాయి. కాకపోతే సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ ఉండవు అంతే, సింగిల్ పీస్ కాన్సెప్ట్. ఎంత బాగుంది చూడండి, ఓన్లీ 1000 రూపీస్ అండి. బెనారస్లో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది saree అయితే. మరొక సాఫ్ట్ సిల్క్ అండి, చాలా మంచి saree అయితే. బ్లాక్ కలర్ saree మొత్తం మనకు డిజైన్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. కానీ కాపర్ జరీ సిల్వర్ జరీ తోటి మొత్తం డిజైన్ ఇలా వస్తుంది. జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చక్కటి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. గిఫ్ట్ పర్పస్ కూడా పెట్టుబడులు కూడా చాలా మంచి sarees అండి. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో 1000 రూపీస్కి వచ్చేస్తుంది. మన గిఫ్ట్ పెట్టినా కూడా ఒక 2000 2500 రూపీస్ వర్తబుల్ sarees కనిపిస్తుంది, అంత గ్రాండ్గా ఉంటుంది sarees అయితే. మంచి బెనారస్లో వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ప్రతి ఫ్యాబ్రిక్ మీకు మెన్షన్ చేస్తున్నానండి, ఏ ఫ్యాబ్రిక్ కావాలంటే ఆ ఫ్యాబ్రిక్ చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Rani pink with Ananda blue colour, same warm సిల్క్లో ఇది మనకు different design, silver zari concept వస్తుంది. బెనారస్లో మంచి స్మాల్ చెక్స్ వస్తుందండి, సాఫ్ట్ సిల్క్ క్లాత్. saree చూడండి ఎంత గ్రాండ్గా ఉంది, చక్కటి bottle green with Meena work style వస్తుందండి, లెంత్ బార్డర్ వస్తుంది.
ఇది కంచి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మంచి బేబీ పింక్ saree మొత్తం కాపర్ జరీతోటి మనకు డిజైన్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి. Silk Kota fabric, Kota silk బాగా నడుస్తుందండి ట్రెండీగా. బట్ కలర్ చార్టు లేనందువల్ల మనం ఆఫర్లు వేస్తున్న మంచి saree అండి. మంచి ఫాలిన్ టైప్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పటోలా సిల్క్ అండి. Bottle green with red colour combination, Patola silk. Silk కోటాలోనే మరొక కలర్ అండి. ఒక్కొక్క డిజైన్లో ఉంటే ఒక 3 కలర్స్ 4 కలర్స్ ఉండొచ్చు అండి. ఒక్కొక్క డిజైన్లో కలర్ చార్ట్ ఉండవు అంతే. మంచి వైలెట్ కలర్, సేమ్ డిజైన్లో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి. ఒక 4 కలర్స్ ఉన్నాయి. రోమా గ్రీన్ కలర్, బ్లూ కలర్. ఒకసారి ఈ శారీకి మీకు పళ్ళు కూడా చూపిస్తాను, పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. ఎందుకంటే కలర్స్ 4 కలర్స్ ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా చక్కటి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్. ఓన్లీ 1000 రూపీస్ అండి. ఎన్ని saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైను, నచ్చిన ఫ్యాబ్రిక్. మస్టర్డ్ కలర్, మస్టర్డ్లో కొంచెం గంధం కలర్ షేడ్ అంటే కదా, ఆ షేడ్ వస్తుంది. ఎంత బాగున్నా చూడండి. సిల్క్ కోటా sarees అని చెప్పి ఇవి చూసేసి మనము మంచి బెనారస్లో సాఫ్ట్ సిల్క్ అండి. Blue with pink colour combination. Saree మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వర్క్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. జూట్ సిల్క్ saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది జూట్ కాటన్ అండి, జూట్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సిల్క్ కాటన్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మనకు, ఫ్లోరల్ ప్రింట్.
మంచి బెనారస్లో fancy saree అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వర్క్ వస్తుంది. Navy blue with pink colour combination. Saree మొత్తం ఒక డైమండ్ డిజైన్ లాగా మొత్తం వీవింగ్ తోటి వర్క్ వస్తుంది. పటోలా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ ఇది. ఈ ఆఫర్ sarees తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. మీకు నచ్చిన కలర్ ఇమీడియట్గా మీరు చూసి బుక్ చేసుకోండి. ఎందువల్లంటే బెస్ట్ ఆఫరు, మంచి sarees ఇస్తున్నాం కాబట్టి, ఫ్రెష్ sarees కాబట్టి మంచి మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఈ ఆఫర్ శారీస్కి స్టాక్ తొందరగా అయిపోతాయి. మీరు వీడియో చూడగానే ఇమీడియట్గా మీకు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోండి. మంచి కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, బ్లాక్, మంచి సాఫ్ట్ సిల్క్, స్మూత్గా ఉంటుందండి క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మంచి వైలెట్ కలర్. ఇది భాగల్పూరి సిల్క్ అండి క్లాత్ ఇది. మంచి టమోటా రెడ్ కలర్. ఇది ప్యూర్ లెనిన్లో మంచి వీవింగ్ వర్క్ అండి, మంచి ఫ్యాబ్రిక్. సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ కూడా ఉంది, గ్రే కలర్. టిష్యూ కోటా అండి, కోటా సిల్క్. సేమ్ మెటీరియల్లో డిజైన్స్ అండి, డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇవన్నీ, కానీ fabric same fabric. Grey colour combination. మంచి బెనారసీ saree అండి, సాఫ్ట్ క్లాత్, మంచి క్లాత్. saree చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చీర. ఓన్లీ 1000 రూపీస్ అండి.
Blue with <coughs> pink colour combination. Saree మొత్తం ఆల్ ఓవర్ ఇలా వర్క్ వస్తుంది, మొత్తం ఫుల్ వర్క్. ఇది <coughs> సిల్క్ కోటా స్టైల్ ఉంటుందండి, సిల్క్ కోటా ఫ్యాబ్రిక్. వైన్ కలర్కి చక్కటి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. saree design అయితే సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఉంది. ఇది బెనారస్లో సిల్వర్ జరీతోటి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. సాఫ్ట్ సిల్క్లో with pen Kalamkari style print అండి, పెన్ కలంకారీ స్టైల్ వస్తుంది. ఇది చందేరి కాటన్ అండి, లెమన్ ఎల్లో. ఇది సాఫ్ట్ కోరా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మంచి సాఫ్ట్ క్లాత్ ఉంటుంది, మంచి ఫ్యాన్సీ లుక్, గ్రాండ్గా ఉంటుంది చీర అయితే. చూడండి సార్ ఎంత బాగుందో, మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. బెనారసీలో చక్కటి బ్రొకెట్ తోటి వర్క్ వస్తుందండి, సిల్వర్ జరీ కాన్సెప్ట్ తోటి. ఇది గోల్డ్ జరీ ఫ్యాబ్రిక్ సేమ్, ఇది సిల్వర్ జరీ, ఇది మనకు గోల్డ్ జరీ, బట్ డిజైన్ కూడా చేంజ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక design, design same, colour change, green, ఇది రాయల్ బ్లూ. ఓన్లీ 1000 రూపీస్ అండి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ saree కూడా ఎక్కడికైనా మనం డిస్పాచ్ చేస్తామండి, సింగిల్ saree అయినా. బాటిల్ గ్రీన్, మంచి బెనారస్లో చక్కటి fancy saree, గ్రాండ్గా ఉంటుంది చీర. చూడండి ఎంత బాగుందో.
మంచి ఫ్యాన్సీ సిల్క్లో బెనారస్లో మంచి ఆల్ ఓవర్ మీనా వర్క్ వస్తుంది విత్ కాపర్ జరీ. మొత్తం వీవింగ్ వర్క్ అండి, ఇది ప్రింట్ కాన్సెప్ట్ కాదు, మొత్తం వీవింగ్తో చేసిన ఐటమ్. నీట్గా ఉంటుందండి saree వర్క్ కూడా, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఓన్లీ 1000 రూపీస్. సేమ్ ఫ్యాబ్రిక్లో design change, bottle green with pink colour. Saree చూడండి ఎంత బాగుందో. మంచి sarees ఉన్నాయండి. Up to 2500 rupees worthable sarees అండి. ఇందులో మనకు 2000 ఉండొచ్చు, 2200, 2500, 1800 అట్లా కూడా ఉండొచ్చు అండి. ఏది తీసుకున్నా మీరు ఓన్లీ 1000 రూపీస్ అండి. మరొక design blue with pink colour combination, jute cotton saree మొత్తం వీవింగ్ వర్క్ వస్తుంది. Jute cotton, tissue Kota, tissue Kota silver zari అలాగే గోల్డ్ జరీ తోటి వర్క్ వస్తుంది. టిష్యూ కోట బెనారసీలో softy cloth, light weight fabric, single piece concept ఇది. ఇది ప్యూర్ లెనిన్లో మొత్తం వీవింగ్ వర్క్ వస్తుందండి. మంచి క్లాత్, ప్యూర్ క్వాలిటీ అండి. యాక్చువల్గా 2600, 2800 దాకా సెల్లింగ్ చేసామండి. ఇప్పుడు మనకు ఈ ఐటమ్ మనకు రిపీట్ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి రానందువల్ల ఈ ఆఫర్ అనేది మనం ఇస్తున్నాం. ఓన్లీ 1000 రూపీస్ అండి. బెనారసీలో ఆల్ ఓవర్ వీవింగ్ వర్క్ వస్తుంది. saree మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మరొక డిజైన్ సిల్క్ కోటాలో ఫ్లోరల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుంది చూడండి. ఆఫీస్ వేర్గా యూజ్ చేసుకుని చాలా చక్కగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. నార్మల్గా మనం వాష్ చేసుకోవచ్చు, స్మూత్గా ఉంటుంది క్లాత్. ఇది కంచి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి విత్ కాపర్ జరీ. సేమ్ డిజైన్లో ఒకటి మనము బేబీ పింక్ కూడా చూసాం ముందు. ఇది మరొక కలర్, ఆనంద బ్లూ కలర్. ఇది ఒకటి చినియా సిల్క్ అండి cloth, single piece concept.
Silk Kota fabric, small బుట్టి వస్తుంది, చిన్న చిన్న బుట్టి వస్తుంది చీరంతా. చాలా బాగుంది కదండి చీర అయితే. ఈ క్లాత్లో కూడా కలర్స్ ఉన్నవి, కలర్స్ కూడా చూపిస్తాను. సేమ్ డిజైన్లో మరొక కలర్, మస్టర్డ్ కలర్, పెసర గ్రీన్. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, కలర్స్ కూడా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ సేమ్, డిజైన్ కొంచెం చేంజ్ అండి. ఇది కొంచెం పెద్ద ఫ్లవర్స్ టైప్ వస్తుంది, ఫ్లవర్స్. మెరూన్ కలర్, సేమ్ డిజైన్లో మరొక కలర్, స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు చూసి చక్కటి sarees ఉన్నాయి కాబట్టి నచ్చిన ఫ్యాబ్రిక్ పర్చేజ్ చేసుకోండి. ఇది జూట్ కాటన్ అండి, మెరూన్ కలర్, మొత్తం వీవింగ్ వర్క్ అండి. ఇది మన ప్రింట్ కూడా కాదు, మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ ఇది. saree మొత్తం ఇట్లా క్రాస్గా మ్యాంగో డిజైన్ తోటి వస్తుంది డిజైను. ఇది ఒకటి జూట్ సిల్క్ అండి, విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది ప్యూర్ లెనిన్ క్లాత్ అండి, మంచి ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఎంత బాగుంటుంది చూడండి, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, మొత్తం జరీ వర్క్ వస్తుంది. ఇది జూట్ సిల్క్, ఇది ఒకటి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్. చూస్తారు కదండి saree, చాలా చక్కటి sarees, మంచి ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చాను కదండి. మంచి sarees ఉన్నాయండి. ప్రతి చీర అండి, ఏ చీర చూసినా అంత ఫ్రెష్ స్టాక్ ఉంటుందండి. మీకు నచ్చిన కలర్ డిజైన్ తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్ అండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ saree కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. నమస్తే.